South India Shopping Mall. The Wedding Mantra. Sariputta Wedding Collection. South India Shopping Mall. వాడు నాకేం తెలు వా గోత్రం చెప్తుంటే తెలిసేమో అనుకున్నా రమ్మను కిరణం నీ నాన్న గుడిని మింగిసే రకమైతే ఈ శతాబ్దంలో కట్టారు అప్పుడంతా మింగిసినారు కూడా కొంచెం జాగ్రత్త అంటారు దీనివల్ల మన దేశంలో కొన్ని ప్రభుత్వాలే కూలిపోయాయి నువ్వంత గొప్ప పని చేయక్కర్లేదు జైల్లో ఉన్న మా మామయ్య కుప్పుస్వామి మీద కేసు లేకుండా తప్పిస్తే ఇందులో ఉన్న డబ్బంతా నీదే బోనస్గా నీ తమ్ముడు నిర్దోషిగా విడుదలవటానికి మేం సహాయం చేస్తాం దీన్ని పిస్టల్ అంటారు దీని వల్ల కొన్ని దేశాల్లో విప్లవాలే వచ్చాయి దీనికి సంఘ వ్యతిరేక శక్తుల్ని కాల్చి చంపిన చరిత్ర ఉంది నీ నీలాంటి వాళ్ళని ఎన్కౌంటర్ చేసిన బ్యాక్గ్రౌండ్ ఉంది మీ తమ్ముడి జీవితం మా చేతుల్లో ఉందని తెలిసి కూడా ఎదురుస్తున్నావా నీ జీవితమే నీ చేతుల్లో లేదు నా తమ్ముడి జీవితం గురించి నీకెందుకురా రా వర్రీ నోక రాజు సరే సూట్ కేసు ఎత్తి వీటి నెత్తిని పెట్టు వెళ్ళి నీ బాబుకు చెప్పు ఈ రంజిత్ కుమార్ లంచ తినడు తిన్నది కక్కిస్తాడని రూల్స్ పాటించే పోలీస్ ఆఫీసర్వి రూల్ తప్పి ఆట ఆపా నీకు ఆటడం తెలుసు నాకు ఆడుకోవడం కూడా తెలుసని నీకు చెప్పడానికి వాళ్ళని పాకెట్లో వేసే క్యూని నీ చేతిలో ఉంది లాకప్ లో తోసిన వాళ్ళని ఎర్రగొట్టే లాటిస్టిక్ మా చేతిలో ఉంటుంది సూట్ కేస్ తిప్పి పంపించావు కదా నిజాయితీ పరుడి ఫేస్ ఇలా ఉంటుందని చూపించడానికి వచ్చావా అవినీతి పరుడి ఫేస్ ఎలా ఉంటుందో చూసి వేటు తప్పదని హెచ్చరించడానికి వచ్చా ఏంట్రా మేం చేసిన అవినీతి టెండర్లు పాడి నాసిరకం ప్రాజెక్టులు కట్టి జనం డబ్బు వృధా చేస్తున్నావా హాస్పిటల్ కి కల్తీ మందులు అమ్మి సొమ్ము చేసుకుంటున్నావా ఆయుధాలేకర అమ్ముకుంటున్నావా దీనివల్ల ప్రజలకి ఏంటి నష్టం ఆ నష్టం కళ్ళకు కనిపించదు తుపాకీ తీవ్రవాది చేతిలో ఉంటే అధికారులు భయపడుతున్నారు మంత్రులు రాజకీయ నాయకులు ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని పాలన సాగిస్తున్నారు తీవ్రవాదికి భారతదేశంలో కొన్ని రాష్ట్రాలే భయపడితే ఉగ్రవాదికి అమెరికా బ్రిటన్ లాంటి అగ్రదేశాలే ముణిగిపోతున్నాయి దేవుడి దేవుడిచ్చిన తెలివితేటల్ని ఇలా అమ్మి కోట్లు గడిస్తున్నారు నీలాంటి వాళ్ళ ఆట కట్టించడానికే దేవుడు నాలాంటి ఆఫీసర్లని పుట్టిస్తాడు నీలాంటి ఆఫీసర్లని చెస్ బోర్డు లో పావుల్ని కదిపినట్టు కదిపి మా ఇష్టం వచ్చిన చోటికి ట్రాన్స్ఫర్ చేయించే కెపాసిటీ ఉన్న పార్లమెంటేరియన్ ని నేను ఆల్రెడీ మీ తమ్ముని బోనెక్కించా మాట వినకపోతే ఏం చేస్తావ్ ఏం చేస్తావ్ నీ ఇంటి పేరు గుడివాడ నీ ఊరు గుడివాడ చెప్పరా గుడివాడకి ఏ పక్క నీ అడ్డా హనుమాన్ జంక్షన్ వైపా పామర వైపా ఈ సైడ్ అయితే ఆంజనేయ స్వామికి బలిస్తా ఆ సైడ్ అయితే ఉయ్యూరు షుగర్ ఫ్యాక్టరీలో క్రష్ చేస్తా కౌంట్ యువర్ నంబర్ ఆఫ్ డేస్ ఏమి సార్ వాడిది వాడు మాట్లాడుతూనే కొట్టినట్టుండది నిజంగా కొడితే మురుగా ఎట్టుండునో వాడు కాదు మనమే వాడిని కొట్టాలి చావు దెబ్బ సులభం కదప్పా ఇదిగో వాడు కుప్పు స్వామి చేత రహస్యాలు చెప్పిస్తాడని నాకు పెరియ నమ్మకం కుప్పు స్వామి జైలు నుంచి కోర్టుకెళ్ళడు पाम ताम ఇతను ఇంకా ఉద్యోగంలోనే తీసేయడానికి ఇది పొలిటికల్ పోస్ట్ కాదు పోలీస్ డిపార్ట్మెంట్ ఉద్యోగం మరి కుమన్ చేస్తున్నప్పుడు ఏమైందంట మీ పోలీస్ డిపార్ట్మెంట్ ముఖ్యమంత్రి దగ్గర నుంచి మంత్రులు దాకా అందరూ బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు ఎందుకు వేసుకుంటున్నారు తమరు ఎక్స్ప్లెయిన్ చేస్తే మీ ప్రశ్నకి నేను మా డిపార్ట్మెంట్ తరఫున సమాధానం చెప్తాను సార్ ఏంటయ్యా రెచ్చిపోయి మాటకు మాట మాట్లాడుతున్నావు కుప్పు సాగుతో పాటు నీ తమ్ముడు కూడా అదే వ్యాన్ ఉన్నాడు కదా వాడు ఎందుకు పేలిపోలేదు ఎలా తప్పించుకున్నాడు ఇంతకీ మీ బాధ కుప్పు స్వామి పోయినందుక మా తమ్ముడు తప్పించుకున్నందుక నువ్వు నీ తమ్ముడిని తప్పించినందుకు మంత్రి గారు నోటికి ఏది వస్తే అది మాట్లాడడం మీ రాజకీయ నాయకులు చేసే పని మా పోలీసుల పని కాదు మా తమ్ముడితో పాటు కోటిగాడు కూడా తప్పించుకున్నాడు వాళ్ళిద్దరు పారిపోయారో ఎవరైనా తప్పించారో ఇరవై నాలుగు గంటల్లో డిఏజీ గారి టేబుల్ మీద పెడతాను అదేంటయ్యా అంత రెక్లెస్ గా మాట్లాడెళ్తాడేంటి చేతులు తడుపుకునే ఆఫీసర్లు అయితే మీలాంటి వాళ్ళని చూసి నీళ్ళు నవ్వులుతారు గుండెలు మండే ఇలాంటి వాళ్ళు నిప్పులు కక్కి వెళతారు ఆ సాయంత్రంలో అతను మీ వాళ్ళను పట్టుకోకుండా చూసుకోండి ఇప్పుడు ఎక్కడున్నావు ఆకాశం కింద అంటే భూమి మీద మరి మంది ఏంటి పోలీసుల నుంచి తప్పించుకున్నాం కదా పార్టీ చేసుకుందామని పార్టీయా మరి కట్టేసేవేంటి మందకు అయితే పడిపోతావని నాకు వద్దు వద్దంటే ఎలా అయితే నువ్వు లేదు నువ్వు తాగాలి నేను వినాలి ఏం వినాలి నువ్వు చెప్పేది ఏం చెప్పాలి నిజం కుప్పు స్వామిని చంపింది ఎవరు నాకేం తెలీదు నాకేం తెలియదు రేయ్ వా కొట్టైతే తండ్రపెడతాన్నా ఓ రే కొట్టిగా కుప్పు స్వామిని చంపడానికి పోలీస్ వ్యాన్ మీద బాంబులు వేయడం చూసేకా నువ్వు వ్యాన్ నుంచి దూకేసావు ఆ నీ టైం బాగుంటే బతికావు లేకపోతే అన్నా ఫర్ అఫాటన్ పోయ్ పవర్ పోయేది ఆహ నీ శవాన్ని తీసుకుని నేను మీ ఇంటికి వెళ్ళేవాడిని మీ ఇద్దరు పిల్లలు నాన్నా పోయావా నాన్నా పోయావా నీ ఏడ్చేవాడ్డు బాబూ ముత్తయితే బలవంతంగా నీ భార్య బొట్టు తుడిచేసేవాడు పార్వతి నీ దుక్కులేని శాన్ని చితిపేర్చి నేనే అంటించేవాడి గాలి ఆరిపోయేది మిగిలిన శవాన్ని కాకులు గద్దలు తినకుండా నేనే కిరసలోకి పోసి అంటించేవాడి నిజ చెప్పేస్తా పోనీ ఫిట్రోల్ పోయినా అసలు ఈ చెప్పేస్తారా చెప్పా సరే Ich nehme an, Sie können sich nicht zuhören. Sie können Informationen, కాదు మనకి మూడోకాన్ని ఉన్నాయి హలో నాన్ బాసు నోక మాట్లాడాడు మా ఏసీపీ గారు ఇలా కలెక్టర్ కానీ కల సాయంత్రం సాయంత్రంకే మీటింగ్లోనే ఉంటాడు అన్నట్టు శంకరరామని ఫోన్ చేసి ఏపీ క్వాలి దగ్గర ఈటింగ్ చేస్తాడంటే ఆయుధాలిక్సింది ఆడే చేసుకుందాం అన్నాడు బేగిలి పని ఓకేనా సరే సుబ్రహ్మణ్య గారు నాతో రండి ఎస్ సార్ సీక్రెట్ గా కంప్యూటర్ లో నా బొమ్మ చూసి చేయడం కాదు బాసు రేపు ఆంధ్రదేశం అంతా పేపర్ లో పబ్లిక్ గా నీ బొమ్మ చూసి చేస్తా నేను కోటిగాడిని అది తెలుసులేరా ఎక్కడున్నావు ఫారెస్ట్ లో దాక్కున్నా వచ్చేమంటావా వద్ద అక్కడే ఉన్నావు ని చంపడానికి ప్లాన్ వేస్తున్నాడు ఆడు పోయాకరా పోయాకంటే సచ్చి పోయాక రంజిత్ వెళ్ళేస్తున్నారా ఇప్పుడు ఎక్కడా ఏపీ క్వారీస్ దగ్గర ఇక్కడే ఉండండి సార్ హలో కిరణ్ బాబు చెప్పు నోకరాడే ఉన్నారా ఏమిరా చూస్తారు తొందరగా చెయ్యండి వాడు బుల్లెట్ తో చావకూడదు ప్రమాదంలో డైనమైట్ పేలి బాడీ పీస్ పీస్ కావాలా అప్పుడు దా మనం సేఫ్ రేయ్ స్టాప్ దేట్ అగో నేను మూడు కౌంట్ చేసేలోగా లొంగిపోవాలి లేకపోతే ఎన్కౌంటర్ అకౌంట్ లోకి ఎక్కిపోతాం ど వాడి నుండో మల్టీబుల్ ఫ్యాక్చర్స్ ఉన్నాయి ఏదైనా పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్తే బెటర్ లేదు డాక్టర్ ఇక్కడే ఉంచుదాం రేక్ కోర్ అవ్వటానికి కొంత టైం పడుతుంది పట్టునే ఉండి పర్వాలేదు ఓకే గరి ఫోన్ చేస్తున్నావు నాన్నకి వద్దు ఫోన్ కట్ చేయి అది కాదు బాబాయ్ నాన్నకి ఈ విషయం తెలియకూడదు రంజిత్ పరిస్థితిలో ఉందని మీ అమ్మ నాన్న తెలియకూడదు తెలిస్తే వాళ్ళు తట్టుకోలేరు నీకు ఇప్పుడు కొన్ని విషయాలు తెలియరు రా నిన్న ఈ కేసులు వెరికించిన వాళ్ళు నిన్న మొన్న పరిచయం ఉన్నవాళ్ళు కాదు పద్నాలుగు ఏళ్ళ క్రితం ఉత్తరప్రదేశ్ లో ఉద్యోగం చేస్తుండేవాడు అక్కడే ఇండస్ట్రీస్ట్ మీ నాన్న బెస్ట్ ఫ్రెండ్ ఒకరోజు పార్టీ ఇచ్చాడు లేడీస్ అండ్ ఎక్కడో ఆంధ్రాలో విశాఖపట్నం నుంచి నేను ఈ బార్డర్కి వచ్చింది మీలా దేశ సేవ చేయడం కోసం కాదు కాంట్రాక్టులు చేస్తూ డబ్బు సంపాదించడం కోసం అలాగే ఇప్పుడు ఈ పార్టీ ఇచ్చేది కూడా నా స్వార్థం కోసమే అవును ఆ స్వార్థం ఏంటంటే మీ అందరి మధ్య నా ఏకైక కూతురు పుట్టిన రోజు పుట్టినరోజు జరుపుకో మధ్యమైన ఆంధ్ర వెళ్ళొచ్చారా సార్ నుంచి మాట్లాడుతున్నాను హోళన్ హోళన్ బేజ్ కాన్ఫిడెన్షియల్ యా ఆ గదిలోకి వెళ్ళి మాట్లాడుకోండి నో ప్రాబ్లం అది నా పర్సనల్ రూమ్ థ్యాంక్ యూ ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ ప్లీజ్ కెరియా చెప్పండి అమర్నాథ్ హలో సార్ ఆయుధాలు బార్డర్ చెక్ పోస్ట్ కి తీసిరమని మెసేజ్ వచ్చింది ఎప్పటిలాగా ఏర్పాట్లు చేయమంటారా నో మిలిటరీ ట్రక్కుల్లో తీసుకెళ్లి మూడుసార్లు సార్లు టెర్రరిస్టులు అటాక్ చేశారు అప్పుడు ఆయుధాలే కాకుండా మన సోల్జర్స్ ను కూడా పోగొట్టుకున్నాం ఈసారి వెపన్స్ తీసుకురావడానికి ప్రైవేట్ లారీలు వాడదాం ఎవరికి అనుమానం రాదు ఓకే లెఫ్టినెంట్ కల్నాల్ అమర్నాథ్ ఈ ఆపరేషన్ చూసుకుంటారు ఓకే సార్ అమర్నాథ్ సార్ మనం అర్జెంట్ గా హెడ్ క్వార్టర్స్ కి వెళ్ళాలి ఈ టైంలో ఎస్ ఇట్స్ అన్ ఇంపార్టెంట్ ఆపరేషన్ ఓకే సార్ ఎక్స్క్యూజ్ మీ జెంటిల్మెన్ వి హ్యావ్ టు గో All right, sir. Thanks for coming. Thanks for coming. Thank you, sir. Namaste. Namaste. Swati. Endi, mummy. Ramavella. Bye, uncle. Hmm. Bye, sweetheart. Hey, Ram Singh. Sir, dekho. పూరా బకర హటా దీకే సార్ హలో హలో సార్ క్రేట చెప్ప అమర్నాథ్ వాట్ హ్యాపండ్ అమర్నాథ్ సార్ అమర్ అమర్నాథ్ కమాం అమర్నాథ్ నిజానికి జరిగింది ఇది కానీ ఆ రోజు మిలిటరీ కోర్టులో అంతా తారుమారు చేశారు అసలు ఆయుధాలని ప్రైవేట్ లారీలు ఎందుకు తీసుకెళ్లారు మిలిటరీ లారీల్లో తీసుకెళ్తే గతంలో లాగే దాడి దాడి చేస్తారని ఇప్పుడు చేయలేదా స్నేహితుడైతే చెప్పిన మాట వింటాడని చేసిన పాపంలో పాలు పంచుకుంటాడని ఈ ఆపరేషన్ అమర్నాథ్ తీసుకువెళ్లారు తీరా అక్కడికి వెళ్లేసరికి అమర్నాథ్ ఎదురు తిరగడంతో టెర్రిస్టులతో చేతులు కలిపి మీరే అతన్ని నిర్దాక్షంగా కాల్చండి డట్స్ నౌట్ ట్రూ సాక్ష్యాధారాలను పరిశీలించిన మీదట మేజర్ జనరల్ చక్రవర్తిని నేరస్థుడిగా నమ్ముతూ పద్నాలుగు సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష విధిస్తుంది మిస్టర్ చక్రవర్తి సరన్ రాలీవర్ మెడల్స్ ఇన్క్లూడింగ్ ద ప్రెసిడెంట్స్ గ్యాలంటీ అవార్డ్ ఇన్క్లూడింగ్ ద ప్రెసిడెంట్ గ్యాలంటీ అవార్డ్ మీ నాన్న ఈ కథ నీకు చెప్పలేదు మీ అన్నయ్యకి చెప్పాడు తనని నిర్దోషిగా నిరూపించమని కానీ దేవుడు ఇప్పుడు అవకాశం నీకు ఇచ్చాడు మీ నాన్న లాగే నిన్నురికించాడు వాడికి బుద్ధి చెప్పడానికి నువ్వు మీ అన్నయ్య యూనిఫారం వేసుకోవాలి ఈ రోజు నుంచి నీ పేరు గిరికాజ్ ఏసీపీ రంజిత్ కుమార్ వాడ మందు నమస్తే ఏంటి స్వీట్స్ పంచుతున్నావు నీ పుట్టినరోజా సరే

నో కామెంట్స్ ఈ అడిగితే మీరు సమాధానం చెప్తారేంటి మీరు చెప్పండి సార్ అయితే నేనే చెప్తాను నో కామెంట్స్ బాంబ్ బ్లాస్టింగ్ కారణం ఎవరు సార్ నో కామెంట్స్ ఎనీ క్యాజువాలిటీ సార్ నో కామెంట్స్ మీరు చెప్పండి సార్ ఐ చెప్పినారు కదా నేను అదే చెప్తాను నో కామెంట్స్ ఏ ప్రశ్న అడిగినా ఎస్పి గారు నో కామెంట్ అంటున్నారు పూర్తి వీరల్ మళ్ళీ కలుస్తా కెమెరామెన్ సుబ్బరేశ్ తో మీ అనిత నువ్వు వచ్చండి గిరి ఎక్కడ నో కామెంట్స్ గిరిని కోర్టుకి తీసుకెళ్తుండగా ఎటాక్ జరిగింది అని అక్కడ ఎవరో చనిపోగా గిరి పారిపోయాడని న్యూస్లో విన్నాం మిస్బిన్ ఏంట్రా నో కామెంట్స్ అదేంట్రా నో కామెంట్స్ అదేంటిండి వీరు గురించి అడిగితే నో కామెంట్స్ అంటాడు ఏమటి వాడి గురించి టెన్షన్ పడడం బెస్ట్ హబ్బు పెద్దబవా పెద్దబమ్మ గిరెక్కడున్నాడో నాకలే చెప్పొచ్చు కదా దేనికి మా నాన్న వేరే వాడితో పెళ్లి చేస్తానని టెన్షన్ పెట్టేస్తున్నాడు రేపు నేను వచ్చి మీ నాన్నకి టెన్షన్ పెడతాలి హామే యాండీ ఓహో ఎక్కడున్నా వాకిట్రైప్ రేపు రంజిత్ ఫోన్ చేసి చాలా ముఖ్యమైన విషయం మాట్లాడటానికి మీ ఇంటికి వస్తాను అన్నాడు వాడు మాట్లాడే పద్ధతిని బట్టి అడు సుబ్బు కోసం నాకు అనిపిస్తుంది నాకేం అలా అనిపించట్లేదే పగిలిపోయి రంజిత్ వచ్చినప్పుడు ఇట్లా తిక్కర దానిలాగా మాట్లాడబోక అప్పుడప్పుడు అల్లుడు ఎవరిని తీసుకుంటావా అల్లుడు ఎవరిని తీసుకుంటావా అని అడుగుతూ ఉండాలి ఆ ఆలస్యమైందా మావయ్య మామయ్య నీ నోటమ్ మామయ్య అని వింటే కాశీ వెళ్ళి గంగలో మునిగి అంత ఆనందంగా నేను వచ్చింది అందుకేలే ఆలుడు గారు ఏమైనా తీసుకుంటారా వద్ద అమ్మాయి దగ్గర తీసుకుంటాలే రాలుడు రాలుడు కూర్చో కూర్చో సుబ్బులేది నువ్వు వస్తావని తెలిసి సిగ్గుపడి గదిలో దాక్కుంది ఆలుడు గారు ఏమైనా తీసుకుంటారా వద్దు అబ్బా అతనే తీసుకోలేవే పోనీ మీరేమైనా తీసుకుంటారా తీసుకోను ఇస్తా ముందు అమ్మాయిని పిలువు అది రాదు పెద్దోడికిచ్చి పెళ్లి చేస్తారని దాని భయం అంటే నన్ను చేసుకోవడం సుబ్బులకి ఇష్టం లేదా మామయ్య అదేం లేదు బాబు ఇష్టమే నువ్వు స్వాతిని ప్రేమించావు కదా బాబు అది దాని అది ప్రేమ కాదత్త ఫ్రెండ్షిప్ అర్థం చేసుకోవు సుబ్బులు రాదేంటి చెప్పాను కదా బాబు నువ్వు వస్తున్నావు అని తెలిసి గదిలో అల్లుడు ఎవైనా తీసుకుంటావా అల్లుడు నువ్వు వెళ్ళలేదు అమ్మాయి పెదవా రావద్దు నేను బట్టలు మార్చుకుంటున్నాను తెలిసే వచ్చా అందుకే నువ్వు మంచివాడు అనుకున్నాను నువ్వు పొరపాటు పడ్డావు రాదు ఇది నేను ప్రేమించుకున్నావు పెళ్లి చేసుకోలేదుగా ఇదిగో దగ్గరికి వచ్చావనుకో ఏం చేస్తావు నే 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 నా పెట్రేక్స్